ముందుగా పూజలు డాట్ కామ్ ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆదిత్యాది నవగ్రహాలు పన్నెండు రాశుల వారికి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, ఆయా రాశుల యొక్క ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్య అవమానాల్ని తెలుసుకుంటూ అసలు ఆదాయం అంటే ఏమిటి, వ్యయం అంటే ఏమిటి, రాజ్యపూజ్య అవమానాలు అంటే ఏమిటి అనే విషయాన్ని చిన్నగా ప్రస్తావిస్తూ మనము ఈ యొక్క రాశి ఫలితాలని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఆదాయము అంటే మనకి వచ్చేటువంటిది, వ్యయము అంటే మనం ఖర్చు పెట్టేటువంటిది, రాజపూజ్యము అంటే మనల్ని కీర్తించేటువంటిది, అవమానము అంటే మనల్ని వెనక్కి లాగేటువంటిది. ఇది ఎలా అన్వయించుకోవాలి అంటే, ఆదాయము ఒక వంద రూపాయలు అయితే వ్యయము ఒక ఎనభై రూపాయలు అనుకుందాం. అంటే ఆదాయం పది, వ్యయము ఎనిమిది అని అనుకోండి. అటువంటి సందర్భంలో వ్యయం ఎలా అవుతుంది? మీరు ఏదో అప్పులు చేసేస్తారనో ఇంకోటనో ఇంకోటనో కాదు, మీకు వచ్చినటువంటి ధనములో సత్ఫలితానికి ఖర్చు పెట్టేటువంటిది కూడా వ్యయమే అవుతుంది. ఉదాహరణకి మీకు ఒక లక్ష రూపాయలు వచ్చాయి. ఈ లక్ష రూపాయల్లోనూ మీరు హెల్త్ ఇన్సూరెన్స్ ఒక ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టారు. మీ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్లో ఒక యాభై వేల రూపాయలు వేసుకున్నారు. స్టాక్ మార్కెట్కి ఒక పదివేల రూపాయలు ఖర్చు పెట్టారు. అంటే సుమారుగా మీరు ఎనభై వేల రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ మీ వ్యయము సత్ఫలితంగా అయ్యింది. అలాగ మీరు ఆలోచన చేయాలి. అంతేగాని వ్యయం ఉంది అంటే ఎప్పుడు అప్పుల్లో కూలిపోతాం అనేటువంటి ఉద్దేశం కాదు అని గమనించండి. అలాగే రాజ్యపూజ్యం అంటే మిమ్మల్ని కీర్తించేటువంటిదే, అవమానం అంటే మిమ్మల్ని తిట్టేదే. కానీ అవమానం ఎలాగ అన్వయించుకోవాలి అంటే కనుక మన ఉన్నతిని కోరుకుంటూ ఎదుటివారు మనకి ఇచ్చేటువంటి ప్రశంసలుగా వాటిని స్వీకరించాలి తప్పించి వారు మన లోపాలని మన ఉన్నతి కోసం తెలుపుతున్నారనేటువంటి విషయాన్ని మర్చిపోయి వాళ్ళ మీద మనం ప్రకోపంతో ఉండడం అనేటువంటిది మన యొక్క దుస్థితికి దారితీస్తుంది అని గమనించండి. అందుచేతను ఆదాయ వ్యయాలని, రాజ్యపూజ్య అవమానాల్ని ఈ ప్రకారంగా అన్వయించుకుంటూ మీ జాతకంలో ఉండేటువంటి ఆదిత్యాది నవగ్రహాలు ఉన్న పన్నెండు స్థానాల్లో ఎలా ఉన్నాయో తెలుసుకోవడం అనేటువంటిదే గోచారము. దాన్ని ప్రస్తుత గ్రహగతులకు అన్వయించుకుంటూ మీ యొక్క జన్మకుండల్ని నిర్దేశం చేసుకుంటూ మనము ఈ యొక్క గ్రహగతులను తెలుసుకుని రాశి ఫలాల్ని విశ్లేషణ చేసుకుంటూ ఉంటాము. అంత మాత్రం చేతను ఈ సంవత్సరం ఈ రాశి ఫలితాలు ఇలా ఉంటాయి, వచ్చే సంవత్సరం మరొకలా ఉంటాయి. కానీ మీరు పుట్టినప్పుడు మీ జన్మజాతకం ఎప్పుడూ మారిపోదు కాబట్టి అప్పుడు ఉన్నటువంటి గ్రహగతులను ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహగతులతో పోల్చుకోవడమే గోచారము. కాబట్టి ఈ సంవత్సరం ఒకవేళ మీ యొక్క రాశి ఫలితాలు అంత ఆశాజనకంగా లేకపోయినా మీరు డేలా పడిపోకుండా చక్కగా మీ యొక్క శ్రమతోటి పట్టుదలతోటి ఎదరికి వెళితే తప్పకుండా భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తూ ప్రగతి పథంలో మిమ్మల్ని ఎప్పుడూ ఉండేలా చూస్తూ ఉంటాడని గమనించండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మకర రాశి వారి యొక్క రాశి ఫలితాలను తెలుసుకుందాము. మకర రాశి అంటే ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే శ్రవణ నక్షత్రంలోని నాలుగు పాదాలు, ధనిష్టా నక్షత్రంలోని మొదటి రెండు పాదాలలో జన్మించిన వారు ఈ యొక్క మకర రాశిలోకి వస్తూ ఉంటారు. ఈ మకర రాశి వారికి ఏడున్నర సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నటువంటి ఏలినాటి శని ఏదైతే ఉందో అది పూర్తిగా తొలగిపోతుంది. ఇది శని యొక్క స్వస్థానమైనటువంటి రాశి కాబట్టి శని యొక్క అనుగ్రహం వీళ్ళకి ఇప్పుడు ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాకుండా లాభదాయకమైనటువంటి పనులు చేయడము, పెద్దల యొక్క గౌరవాన్ని పొందడము చేస్తూ ఉంటారు. ఇంటా బయట కూడా వీరికి అత్యంత ఆనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటూ ఉంటాయి. కానీ పరస్త్రీ వ్యామోహానికి గురవుతూ ఉంటారు కాబట్టి కొంత దృష్టి కేంద్రీకరించి వ్యవహారం చేస్తూ ఉంటారు. వీరికి ఖర్చులతో కూడినటువంటి ఆదాయము సంభవించినప్పటికీ కూడా అనవసరమైనటువంటి ఖర్చులు అధికంగా ఉంటూ ఉంటాయి. ఎంత కావాలో అంత ఖర్చు పెట్టకుండా అక్కర్లేని ఖర్చులు పెట్టడం, దానివల్ల ఏమిటి అంటే ఇబ్బందులు పడుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ధనపరమైనటువంటి వ్యవహారంలో కొంత ఆచితూచి అడుగు వేస్తూ ఉండండి. తీర్థయాత్రా దర్శనాలు చేస్తూ ఉండడము, అంతేకాకుండా భగవద్ అనుగ్రహాన్ని పొందడం కోసం ఎప్పుడు కూడా భగవంతుని వైపు దృష్టి కేంద్రీకరించడము జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఎవరికి తల వంచేటువంటి పని ఈ సంవత్సరం వీరికి లేకుండా ఉంటుంది. సోదర వర్గంలో కొంత ఇబ్బందులు ఏర్పడుతూ ఉండడము, అంతేకాకుండా ఆదాయము కొంచెం ఎక్కువ వస్తుంది అనేటువంటి రీతిలో అక్కర్లేని ఖర్చులు చేయడం వల్ల ఎదుటివారి నుంచి అప్పులు అడిగేటువంటి స్థితి రావడము జరుగుతూ ఉంటుంది. మీకన్నా తక్కువ స్థాయి వారి యొక్క పనులు సులభంగా పూర్తవడం వల్ల వారికి అయిపోతుంది, నాకు అవ్వట్లేదు ఏమిటనేటువంటి దిగులు మీలో కొంత కలుగుతూ ఉంటుంది. అయితే ఉద్యోగస్తులకు యోగకాలంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులు వారు అనుకున్నటువంటి పదవులను పొందుతూ ఉంటారు. ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం చూస్తున్నటువంటి వారు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉద్యోగాన్ని పొందుతూ ఉంటారు. అంతేకాకుండా వారు అనుకున్నటువంటి ప్రాంతాలకు కూడా బదిలీలు అవుతూ ఉంటారు. కానీ రాజకీయ నాయకులకు మాత్రము షష్ఠ స్థితి వల్ల ఏమాత్రము కలిసి రాకుండా ఉంటుంది. అయితే వారు ప్రజాదరణ పొందకపోయినా, వారికి జనాలలో అంత ఆదరణ లేకపోయినా, వారికి వారి యొక్క పార్టీలోనే అత్యంత సౌకర్యమైనటువంటి స్థితిలో ఆనుకూల్యత లేకపోయినా ఉన్నతాధికారుల నుంచి ఏదో ఒక పదవి వారిని వరిస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం కళాకార రంగం వారికి ఆనుకూల్యతగా ఉంది. అంతేకాకుండా జీవితంలో స్థిరత ఏర్పడుతుంది. అంతేకాదు ప్రైవేటు రంగాల్లో పనిచేసేటువంటి కళాకారులకు అంటే గీత రచయితలకు కావచ్చు, లేదు అంటే సంగీత విద్వాంసులకు కావచ్చు, లేదా దర్శకులు కావచ్చు, వారు అనుకున్నటువంటి అవార్డులు అనేటువంటివి ఈ సంవత్సరం వరిస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు కూడా లాభదాయకంగా ఉంటుంది. ఆశించినటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. హోల్సేల్ రిటైల్ వ్యాపారులకు చాలా యోగదాయకమైనటువంటి స్థితిగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా సరుకులు నిల్వ చేసేటువంటి అంటే గొడౌన్ వ్యాపారస్తులకు ఈ సంవత్సరం బాగా కలిసి వచ్చేటువంటి రీతిలో ఉంటుంది. ఈ సంవత్సరం గృహ నిర్మాణాలను చేపడుతూ ఉంటారు.
మకర రాశి వారు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఏదో ఒక స్థిర స్థలాన్ని కానీ, ఇంటిని కానీ, పొలాన్ని కానీ కొనడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. విద్యార్థులకు జ్ఞాపక శక్తి బాగుండడం చేతను పరీక్షల్లో మంచి మార్కులను పొందుతూ ఉంటారు. అంతేకాకుండా అనుకున్నటువంటి రీతిలో సీట్లను పొందడం కానీ, లేదంటే విదేశీ విద్య కోసము ప్రయాణాలు చేస్తూ ఉండడం కావచ్చు జరుగుతూ ఉంటుంది. కళాకార వృత్తితో పాటుగా క్రీడా వృత్తిలో ఉండేటువంటి వారికి జాతీయ అంతర్జాతీయ పోటీలలో మంచి ప్రతిభా పాటవాలను కనబరచడం చేతను మంచి అవార్డులు రివార్డులు వస్తూ ఉంటాయి. వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా కలిసి వస్తూ ఉంటాయి. అంతేకాకుండా కౌలుదారులకు చేపలు, రొయ్యలు మొదలైనటువంటి వ్యాపారం చేసేవారికి ఈ సంవత్సరం చాలా యోగదాయకంగా ఉంటుంది. కూరగాయలు పండించే వారికి విశేషమైనటువంటి లాభాలు ఉంటూ ఉంటాయి. మకర రాశి స్త్రీలకు ఈ సంవత్సరం చెప్పుకోదగినటువంటి ఫలితాలు ఉన్నాయి. గ్రహముల యొక్క అనుగ్రహం వల్ల సత్ఫలితాలను పొందుతూ ఉంటారు. వీరిదే ఆధిక్యమా అన్నటువంటి రీతిలో వీరి యొక్క చేసే ప్రతి పని కూడా ఉంటుంది. అంతేకాకుండా ఉద్యోగం చేసేటువంటి స్త్రీలకి మంచి ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలు పొందుతూ ఉంటారు. అంతేకాకుండా షష్ఠగురుని యొక్క ప్రభావం వల్ల కొంత అపనిందల్ని ఎదుర్కొనేటువంటి స్థితి ఏర్పడుతూ ఉంటుంది. కానీ దాంపత్యంలో ఉండేటువంటి సమస్యల్ని వీరు వైదొలగించి చక్కగా కుటుంబ సౌఖ్యాన్ని పొందుతూ ఉంటారు. భార్యాభర్తల మధ్య సరైనటువంటి అవగాహన ఉంటుంది. గర్భిణీ స్త్రీలకు స్త్రీ సంతాన ప్రాప్తి కలుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఈ యొక్క మకర రాశి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా చెప్పుకోదగినటువంటి ఫలితాలు ఈ సంవత్సరం ఉన్నాయి. సరిగ్గా గ్రహాల యొక్క అనుగ్రహం చేతను వీరు ఎప్పటి వరకు పడినటువంటి బాధలన్నీ కూడా తొలగిపోయి చక్కటి జీవనాన్ని గడుపుతారు. మకర రాశి వారు ఈ సంవత్సరం నరఘోషకి గురి కాకుండా ఉండడానికి రుద్రాభిషేకం చేయడము, దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయడం అనేటువంటివి చక్కటి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. మీ ఇంట జరిగే సకల శుభకార్యాలకు పురోహితులను ఏర్పాటు చేయాలి అన్నా, మీ జాతక పరంగా ఎటువంటి దోషంతో మీరు ఇబ్బంది పడుతున్నా దాని యొక్క విశ్లేషణ కొరకైనా, లేదా మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా మడిగా శుచిగా సాంప్రదాయబద్ధంగా మీకు వంటలు ఏర్పాటు చేయాలి అన్నా, మడి వంట వండాలి అన్నా, ఎటువంటి కార్యక్రమానికైనా సరే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మా అధికారిక వెబ్సైటు పూజలు డాట్ కామ్, అదేవిధంగా మా phone number double nine zero eight two three four five nine five. సర్వకాల సర్వావస్థలయందు ఆ యొక్క భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తూ మిమ్మల్ని ప్రగతి పథంలోకి నడిపిస్తూ ఉండాలి అని, మీరు చేసే ఏ కార్యక్రమం అయినా సరే ఉన్నతికి చేరి చక్కగా సత్ఫలితాలను ఇవ్వాలని ఆశిస్తూ మీ రవికుమార్ శర్మ, పూజలు డాట్ కామ్. ధన్యవాదాలు.